రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో శుక్రవారం రోజున దుబాయ్లో ఉన్న మల్యాల గ్రామ ఎన్ఆర్ఐ మిత్రులు బాడీ ఫ్రీజర్ అందజేయడానికి ముఖ్య అతిథిగా చందుర్తి మండలం జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, ఎస్ఐ శ్రీకాంత్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ప్రధాన రహదారి వెంబడి సైన్ బోర్డులు పెట్టడం వల్ల ప్రమాదాలు నివారించవచ్చన్నారు. బాడీ ప్రెషర్ అందజేయడానికి సహకరించిన దుబాయ్ వారి కుటుంబీకులు గ్రామ ఆర్గనైజింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రమాదంలో గాయపడిన ఎల్లా రమేష్, ఈదురుగాలులతో ఇంటిపై రేగులు కొట్టుకుపోయిన కీర్తి సంధ్యా వెంకటేష్, అనారోగ్యంతో మృతి చెందిన బంటు ఆనందం కుటుంబాలకు గ్రామాభివృద్ధి దుబాయ్ గ్రూప్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించారు. కార్యక్రమంలో స్థానికులు, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జి ప్రవీణ్
ఏర్పాటు చేశారు. మరి అటువంటి వాటి కోసం, ఇవన్నిటి కోసం దాదాపు 1 లక్ష రూపాయల ఖర్చు వస్తుందంటే ఒక 62 మంది కలిసి మన మల్యాల గ్రామం నుండి వెళ్ళి అక్కడ పనిచేసుకుంటున్న 62 మంది, దయచేసి క్షమించండి, 60
మరి మిగతా విషయాల్లో కూడా వాళ్ళు చాలా ఉంటూ ఒక పక్క కుటుంబం, మరి ఒక కుటుంబం గురించి ఆలోచించేటువంటి సమస్య అక్కడ, వాటితో పాటు ఇంకా సమయం కూడా లేనటువంటి వాళ్ళు పాపం మన మల్యాల గ్రామంలో మన కోసమే కాదు, ఇది గ్రామస్తులకు అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయం తీసుకొని పంపించారు. మరి ఒకసారి గట్టిగా సపోర్ట్ కూడా వాళ్ళందరికీ కూడా. మరి వాళ్ళు చేసినటువంటి కార్యం దేనికి సంబంధించిన కోసం ఈ బాడీ ప్రెజర్ పంపించారు. వైకుంఠ ధామం అంటే చనిపోయిన వాళ్ళు వారి ఆత్మ వైకుంఠానికి వెళ్తుంది. అక్కడ స్వయంగా శివుడే కాపలాగా ఉంటాడు కాబట్టి కైలాసేశ్వరుని యొక్క నిలయంగా కూడా తీసుకుంటాం.
సో దానికోసం ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పి ఆలోచించినప్పుడు మన బండపల్లి దేవన్న మరియు వాళ్ళ మిత్ర బృందం కలిసి మేము ఒకటి తమ్మి ఒక కార్యక్రమం అనుకుంటున్నాం, మీరు ఖచ్చితంగా దీన్ని దగ్గరుండి జరిపించాలి. సో ఎందుకంటే మేము అందరం ఇక్కడ ఉన్నాం, పంపిస్తే మేము బాడీ ఫ్రీజర్లు తేవడం కానీ సైన్ బోర్డ్స్ అంటే మనకు ఇంతకుముందు మరోసారి చెప్పినట్టు మనకు తెలుసు కానీ వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఏ ఏరియా ఎటు ఉంటుందో తెలుస్తలేదు చాలామందికి. కాబట్టి సూచిక బోర్డుల పైన గ్రామ పంచాయతీ ఎటున్నది, చుండెలక బావి ఎక్కడ ఉన్నది, సో హిందీలో కూడా కొట్టించాము. ఎందుకనంటే మన చుండెలక బావికి వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు కాబట్టి సో హిందీ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి మిత్రులు తెలియజేయడంతో దాన్ని కూడా మేము యాడ్ చేసినాం.
బాగు చేయాలి. పరాయి దేశంలో వారు సంపాదించిన డబ్బులలో ఎంతో కొంత మన గ్రామానికి ఉపయోగపడాలి. ఆ గ్రామంలో దురదృష్టవశాత్తు ఎవరైనా మరణిస్తే మన గ్రామంలో ఫ్రీజర్ ఉంటే బయట నుంచి వచ్చే వాళ్లకు ఎంతో కొంత టైం పడుతుంది కనుక ఆ కుటుంబాలకు దోహదపడాలని చెప్పేసి వారు ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడి నాయకత్వంతో ఇక్కడ మిత్రులు సహకారంతో వారు ఎన్ఆర్ఐ బృందం 67 మంది అన్న, ఎంతమంది? 67, 64 మంది తలో రూపాయి వేసి మేము సంపాదించిన దానిలో మా గ్రామానికి మా వంతుగా తలో రూపాయి ఉండాలి, మా గ్రామం బాగుపడాలి, మాలో ఉన్నప్పుడు వారిని ఎంతో కొంత ఆదుకోవాలి. ఎవరైనా నిరుపేద విద్యార్థులు కావచ్చు, అక్కడనో ఇక్కడనో దురదృష్టవశాత్తు మరణించడం వారికి ఎంతో కొంత అమౌంట్ రూపంలో కావచ్చు, ఎంతో కొంత మా సంస్థ ద్వారా ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో వీరు ఒక చక్కటి సంస్థను ఏర్పడినందుకు మా అందరి పక్షాన, వేదిక మీద ఉన్నటువంటి మా అందరి పక్షాన దుబాయ్ మిత్రులందరికీ 64 మంది అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోడ్డు ముందు చూస్తలేరు, ఫోన్ నడుపుకుంటూ వెళ్ళిపోతారు. ఇలాంటివి జరగద్దు అంటే ఏం చేయాలి మనం? నేను మన కమిటీకి కూడా ఒకటి సూచన చేస్తున్నా. అదే సూచన అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. మనకు మలయాళలో లింగంపేట, కట్టలింగంపేటలో ఈ రోడ్లు ఉన్నాయి, మెయిన్ రోడ్స్. మెయిన్ రోడ్స్కి బైలైన్స్ ప్రతి ఊరికి ఒక విలేజ్ రోడ్ ఉంది కాబట్టి ఆ రోడ్డు దగ్గర స్పీడ్ బ్రేకర్ వేపియాలనే ప్లాన్లో ఉన్నా. ఆ రోడ్డు మెయిన్ రోడ్ ఎక్కాలంటే స్పీడ్ బ్రేక్ ఎక్కి దిగి తర్వాత, ఎందుకంటే స్పీడ్ వచ్చేస్తాయి. ఎప్పుడైనా సరే మెయిన్ రోడ్ ఉన్న వ్యక్తి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఆగద్దు, ఆయనకు చూసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఎవరైతే మెయిన్ రోడ్ ఎక్కాలనుకుంటారో బైలైన్ నుంచి, విలేజ్ నుంచి కానీ ఇంకేదైనా లోన్, వాళ్ళు ఖచ్చితంగా ఆగి చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే అదే హైవే, డిస్టిక్ హైవే లాగా అయిపోయింది కాబట్టి వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతారు, విలేజ్ అయినా కానీ ఏదైనా కానీ. ఆ సూచనలు మీకు చాలామందికి తెలియట్లేదు. మనం ఏంది గల్లీ నుంచి కదా డైరెక్ట్ వెళ్ళిపోతారు ఆగకుండా. ప్రతి వ్యక్తి ఎలా అయితే సిగ్నల్, మనం రోడ్లో మెయిన్ రోడ్లలో సిగ్నల్స్ ఉంటాయి కదా, జంక్షన్లలో ఆగి వెళ్ళడం అనేది నేర్చుకోండి. దానివల్ల చాలా రకాల ప్రమాదాలు నివారించవచ్చు. అది చాలామంది చేయకుండా ఈ యాక్సిడెంట్ ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. మీరు తెచ్చుకుంటలేరు, మీకు ఫ్యామిలీకి తెచ్చిపెడతారు. ఎంతోమంది నేను చూసిన దుబాయ్లో వాళ్ళందరూ అక్కడ ఉంటారు, చనిపోతారు. ఇక్కడ నిన్న మొన్న కూడా 2-3 యాక్సిడెంట్స్ అయినాయి, చనిపోయారు. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు అంటే ఒక బాబు జోగాపూర్లో మొన్న పండుగకు వచ్చిండు, స్పీడ్ గుద్దేసిండు, పడిపోయిండు, డివైడర్ గుద్దే చనిపోయాడు. ఏం చేద్దాం, వాళ్ళ ఫాదర్ ఏడంటే దుబాయ్లో ఉన్నాడు. బాడీ వచ్చేదాకా ఆపాలి, అక్కడ పోస్ట్ మార్టం చేస్తాం, దానికి ఒక 12 గంటలు అవుతుంది. మళ్ళీ అన్ని కార్యక్రమాలు వీళ్ళు రెడీ చేసుకోవాలా, అట్లీస్ట్ 15 అవర్స్ పడుతుంది.